Hi viewers, welcome to channel. ఇక్కడ చూసుకోవచ్చండి మిన్నీ గేదె, ప్యూర్ మున్ని గేదె, రెండు కూడా కొమ్ములు ఊగుతున్నాయి. కింద ఫీమేల్ కాఫ్ ఉంది. సేల్కి ఉందండి ఇది. కాస్ట్ వచ్చి లక్ష యాభై ఐదు వేలు. లోడ్ దిగుతుందండి ఇది మనకి. ఈ లోడ్లో వచ్చేసి మనకి లక్ష ఇరవై ఐదు వేల నుంచి స్టార్ట్ చేస్తే లక్ష యాభై ఐదు వేలు దాకా. అంటే మినీ గేదె, మినీ గేదె కాస్ట్లీ అనమాట. మినీ గేదె పాల కెపాసిటీ వచ్చేసి ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు. కింద ఫీమేల్ కాఫ్ ఉంది, రెండో ఈత. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనకి రేట్లు పెరుగుతాయండి ఖచ్చితంగా. ఇంకా ఆల్రెడీ పెరిగినాయి, ఫరక్ వచ్చేసింది, రేట్లు అనేది పెరుగుతున్నాయి కూడా. ప్రతి గేదె కూడా దీంట్లో మంచి గేదె అండి, అన్నీ కూడా మిల్కర్స్. దీంట్లో మనకు వచ్చేసి మొత్తము పది గేదెలు రెండు ఆల్రెడీ అమ్మినాయి. సో ఎనిమిది గేదెలు సేల్కి అనేది ఉన్నాయి. ఇవి కాకుండా మన షెడ్లో ఇంకో ఇరవై గేదెలు ఉన్నాయి సేల్కి. కంప్లీట్గా మొత్తానికి అయితే ఒక ఇరవై ఎనిమిది గేదెలు సేల్కి ఉన్నాయి ప్రస్తుతానికి. మళ్ళీ రేపు చూడు గేదెలు వచ్చేటి ఉన్నాయి మనకి సమ్మర్లో ఈనేటట్టు. అది కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. హెచ్ఎఫ్లు కూడా సేల్కి ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ఇందాక వెళ్ళింది తెల్ల సంకది గేదె, దాని దగ్గర పద్నాలుగు లీటర్లు ఉన్నాయి గేదె, అది రెండో ఈత. దీని దగ్గర పద్నాలుగు లీటర్లు ఉన్నాయి, ఇది మూడో ఈత గేదె, మొండి తొక్కది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కాస్ట్ అండి. రేట్ అనేది మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక్కో గేదెకు ఒక్కో రేట్ ఉంది. ఈ గేదె చూసుకోవచ్చు అండి, మినీ గేదె ఇందాక నేను చూపించాను కదా. హైట్ చూసుకోవచ్చు, మంచి గేదె అండి. రెండైతే పడ్డ పడ్డ కూడా చాలా నీట్గా ఉంది. సన్లు కానీ యానిమల్ క్వాలిటీ కానీ చాలా మంచిగా ఉందండి. సో రెగ్యులర్గా మనం షెడ్లో అనేది దిగుతూనే ఉంటాయండి. రెగ్యులర్గా ఎనీ టైం మనకి యానిమల్స్ దిగుతూనే ఉంటాయి. కస్టమర్లు కూడా చూసుకోవచ్చు, ఇక్కడ నించొని చూస్తున్నారు. సో ఎనీ టైం కూడా కస్టమర్లు వస్తూనే ఉంటారు. ఇవి కాకుండా కూడా మనం ఎవరికైనా సరే పది గేదెల మీద వంద లీటర్లు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై లీటర్ల గ్యారంటీ మీద కూడా మనం కంప్లీట్ లోడ్ అనేది దింపి కూడా అడ్వాన్స్ బేసిస్లో ఇప్పుడు మనకు ఒక నూట ముప్పై లీటర్లు కావాలి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ పదమూడు లక్షలు మాట్లాడితే కొంచెం డబ్బులు అనేది ఆపి మీ షెడ్లో పాలు అనేది కంప్లీట్గా మీ షెడ్లో చూపించి మన వర్కర్ని అనేది పంపించి అక్కడ పాలు అనేది చూపించి కూడా తీసుకురావడం అనేది జరుగుతుంది. సో అట్లా కావాలన్నా అట్లా కూడా చేయొచ్చు. ఇక్కడ ఇంకో గేదె చూసుకోవచ్చండి, ప్యూర్ రింగ్, కంప్లీట్ రింగ్ కూడా దగ్గరకు వచ్చింది మనకి. మంచి అడ్డర్ సైజు. కింద కూడా ఫీమేల్ కాఫ్ ఉందండి దీనికి. దీంట్లో బూరీ కూడా ఉందండి. ఇప్పుడు నెక్స్ట్ మనకి బూరీ దిగుతుంది. రెండు అయితే పడ్డా బాగుంది, పడ్డది కూడా మంచి సైజు ఉంది. రింగ్ ప్యూర్ రింగ్, అది కూడా బూరీ గేదె తీసుకోవచ్చు. ఇది లేత పడ్డండి. ఇది కింద కూడా దీనికి బూరి బూరి దూడనే వచ్చింది. మంచి హైట్ వచ్చిందండి. బూరి కూడా చుక్క గేదె. ఇది ఇంకో గేదె అండి, రింగ్ చూసుకోవచ్చు. రెండో ఐదు గేదె. కొద్ది ట్రాన్స్పోర్ట్లో వస్తాయి కాబట్టి గేదెలు నలుగుతాయండి ఖచ్చితంగా. ఐదారు రోజులు బండిలో పడి వస్తే మనమైనా నైట్ ట్రాన్స్పోర్ట్ చేసి పొద్దున్న దిగితే కూడా కాళ్ళ నొప్పులు అనేవి వస్తాయి. ఇవి ఐదారు రోజులు బండిలో పడి వస్తాయి కాబట్టి మొత్తం మెత్తగా అయిపోతాయి గేదెలు అనేది. మళ్ళీ పాలలో పండికి మనం వారం పది రోజులు పడుతుంది.
సైజులు అయితే మంచిగా వచ్చాయండి. ప్రతి గేదె కూడా సైజులు అనేది మంచిగా వచ్చాయి. ఖచ్చితంగా పాలు పిండే గేదెలే చూసుకోవచ్చు. షెడ్ మొత్తం ఆల్మోస్ట్ నిండే ఉందండి. ఇప్పుడు మొన్న వచ్చిన ఇరవై గేదెలు, అంతకుముందు వచ్చిన ఇరవై గేదెలు సేల్ అయిపోయినాయి. దాంట్లో ఒకటి రెండు ఒకటి రెండు గేదెలు మిగిలినాయి. మనకు ఎవరైనా సరే కావాలన్న వాళ్ళు అక్కడికి వచ్చి మూడు పూటలు ఉండి పాలు చూసుకొని నచ్చితే తీసుకెళ్ళవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇట్లా ఇవే కాకుండా బన్నీ గేదెలు కూడా ఉన్నాయి మనకి. ఈ పండుగ అయిపోతే బన్నీ గేదెలు వచ్చేటి రెండు రెండు రోడ్లు. ఎవరికైనా బన్నీ గేదెలు కావాలన్నా కూడా ఎంత కుదిరితే తొందరగా ఈ జనవరి లోపు తీసుకోండి. తర్వాత ఫిబ్రవరిలో మనకు కూడా లోడ్లు అనేది ఎక్కువ దిగవు, దిగుతాయి ఈ ఈ లెక్కలు దిగవు, ఈ రేట్లో దిగవు. సో ఇదండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మనం మాట్లాడుకోవచ్చండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేసినా నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. చాలామంది వీడియోలు చూస్తున్నారు అండ్ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you అండి, thank you.